Hello friends, welcome to my channel. ఈరోజు మీకు ఒక గొప్ప ఆలయాన్ని నేను చూపించబోతున్నాను. ఈ ఆలయం పేరు శ్రీ గంగా పార్వతీ సమేత జరా పహరేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం ఏలూరులో ఉంది. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏమిటంటే ఇక్కడ ఉన్న నంది విగ్రహం. కొంతకాలం క్రితం ఈ నంది విగ్రహం యొక్క కాలికి ఉన్న బంగారపు కడియాన్ని దొంగలు నరికి తీసుకువెళ్ళారు. ఆ విధంగా ఈ నంది యొక్క కాలుని నరికి వెళ్ళినప్పుడు ఆ కాలు నుంచి రక్తం ధారాళంగా 4 రోజుల పాటు రక్తం కారిందంట.
ఇప్పుడు మీరు చూస్తున్న ఆ బంగారు కడియం అసలైన కడియం అయితే కాదు, అధికారులు, దేవాలయ సిబ్బంది ఏర్పాటు చేశారు.
అందుకే ఈ నంది విగ్రహాన్ని జీవం గల నంది విగ్రహంగా ఇక్కడ ప్రజలు నమ్ముతారు. ఈ విగ్రహాన్ని భక్తులు చూడడానికి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఇక ఈ ఆలయం యొక్క చరిత్రను తెలుసుకుంటే వేంగి చాళుక్యుల కాలంలో ఈ దేవాలయాన్ని కట్టించినట్టు ఇక్కడ మనకి ఆధారాలు ఉన్నాయి. రెండవ పులకేశి అనే రాజు ఈ ప్రాంతాన్ని పాలించాడు. అప్పటి కాలంలోనే ఇక్కడ ఈ ప్రసిద్ధ శివాలయాన్ని నిర్మించడం అయితే జరిగింది. ఈ ఆలయం మొత్తానికి ఈ నంది విగ్రహమే ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ నంది జీవం గల నందిగా ఇక్కడ ప్రజలు భావిస్తారు. ఈ నందికి ఆముదంతో మర్దన చేస్తూ ఉంటారు. ఈ ఆలయంలో అందరి దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయి. ఈ ఆలయం యొక్క చరిత్రను చూసినప్పుడు జరాపహరేశ్వరుడు అనే రాక్షసుడు ఉండేవాడట. అతడు రాక్షసుల రాజుగా పిలువబడేవాడు. మహాభారతం జరుగుతున్న సమయంలో శ్రీకృష్ణుడు పాండవుల యుద్ధంలో వారి దగ్గర నుంచి జరాపహరేశ్వరుడు సంహారం జరగకుండా ఇక్కడ శివుణ్ణి ప్రతిష్ఠించి తపస్సు చేశాడట.
ఇంత చరిత్ర కలిగిన ఈ దేవాలయం నిత్యం భక్తులతో రద్దీగా ఉంటుంది. ఇంత పురాతన ఆలయాన్ని మీకు చూపిస్తున్నందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడం కోసం దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.